వేలు దించు. కళ్యాణ్కి పగలకొట్టేసిన సుమన్ శెట్టి. వామ్మో ఆ ఆవేశం ఏంటి అధ్యక్ష. బిగ్ బాస్ హౌస్లో సుమన్ శెట్టికి తిరుగులేదు. అతను ఆడినా ఆడకపోయినా కాస్త కాలు మెదిపినా చాలు, మిగిలింది మొత్తం బిగ్ బాస్ చూసుకుంటున్నారు. వీకెండ్లో నాగార్జున వచ్చి ఓ రేంజ్లో లేపుతున్నారు. అతనితో టాస్క్ని కష్టపడి దివ్య ఆడిస్తే వీకెండ్లో నాగార్జున వచ్చి అబ్బబ్బా ఏం ఆడావయ్యా, అద్భుతం, అమోఘం అంటూ తెగ లేపుతున్నారు. సుమన్ శెట్టి అదృష్టం ఏంటంటే అతను పెద్దగా టాస్కులు ఆడకపోయినా పెర్ఫార్మెన్స్ లేకపోయినా కూడా కాస్త ఆడాడంటే చాలు అతని గ్రాఫ్ ఎక్కడో ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లో అన్ని నామినేషన్స్ ప్రాసెస్లు ఒక లెక్క అయితే ఈ కుండ పగిలే నామినేషన్స్ మరో లెక్క. ఒక్కొక్కరికి పగిలిపోతాయి కుండలు. ఎన్ని సీజన్లు వచ్చినా కూడా సీజన్ సెవెన్లో బోలేషా వలె ప్రియాంక శోభా శెట్టిల మధ్య జరిగిన గొడవ అయితే అన్ని సీజన్ల కంటే హైలైట్. అయితే ఈ సీజన్లో అంతా తుస్సే అయినా ఈ కుండ పగలగొట్టే నామినేషన్ ప్రక్రియ శాంతంగా ఉండే సుమన్ శెట్టి ఆగ్రహించాడు. సేఫ్ నామినేషన్స్ ని నెట్టుకొస్తున్న కళ్యాణ్ కి పగలగొట్టేశాడు. టవర్ టాస్క్ లో వరస్ట్ సంచాలక్గా చేసి గేమ్ మొత్తాన్ని చెడదొబ్బాడు కళ్యాణ్. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ కళ్యాణ్ ని నామినేట్ చేశాడు సుమన్ శెట్టి. టవర్ స్ట్రైట్ గా ఉండాలని ముందు చెప్పలేదు అని సుమన్ అంటే అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఆక్ పాక్ కరేపాక్ అని సొల్లు రీజన్లు చెప్పాడు కళ్యాణ్. దాంతో సుమన్ శెట్టికి మండింది. విను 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 ఇవే వద్దు అని సుమన్ శెట్టిని రెచ్చగొట్టాడు కళ్యాణ్. ఆ తర్వాత విను విను అంటూ వేలు చూపిస్తూ పెద్దగా అరుస్తూ సుమన్ శెట్టి మీదికి వెళ్ళాడు కళ్యాణ్. దాంతో సుమన్ శెట్టి వేలు దించు, ఆ వేలు కిందకి దింపు అని హెచ్చరించాడు. వేలు నీ వైపు చూపించడం లేదు అని కళ్యాణ్ అనడంతో నా వైపు చూపించావు కాబట్టే చెప్తున్నా అంటూ ఆవేశంగా వెళ్ళి కళ్యాణ్ కుండని ముక్కలు ముక్కలు చేశాడు సుమన్ శెట్టి. అతని ఆవేశం చూసి బిత్తరపోయారంతా, పక్కకి పరుగులెత్తిపోయారు. ఇక రీతు వర్సెస్ భరణిల మధ్య కూడా హీట్ డిస్కషన్ నడిచింది. డిజాస్టర్ సంచాలక్ అయిన రీతుని అదే పాయింట్ పై నామినేట్ చేశాడు భరణి. నా వల్ల మీకు జరిగిన నష్టం ఏంటని రీతు అంటే నీ వల్ల ఇద్దరి కెప్టెన్సీ ఛాన్స్ పోయింది అని అన్నారు భరణి. ఇక రీతు తెగ ఊకిపోతూ యాటిట్యూడ్ చూపిస్తూ భరణిని ఇమిటేట్ చేయడంతో అతను తగ్గలేదు. చేతిలో ఉన్న స్టిక్ ని కింద పడేసి నేను నీలాగే స్టెప్పులు వేయగలను, అది కాదు ఇక్కడ అంటూ రీతులాగే ఊగుతూ దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చాడు. నన్ను మైండ్లెస్ అనడానికి మీరెవరు అంటూ సంజనకి ఇచ్చి పడేసింది రీతు. మొత్తంగా మంచి హీట్ హీట్గా సాగిన ఈ నామినేషన్స్ లో మొత్తం ఏడుగురు కంటెస్టెంట్స్ నామినేట్ అయ్యారు.
అయితే చివరిలో బిగ్ బాస్ ట్విస్ట్ ఇచ్చి కెప్టెన్ తనుజకి సేవింగ్ పవర్ ఇచ్చారు. ఆ పవర్తో ఎక్కువ నామినేషన్స్ పడిన రీతు చౌదరిని సేవ్ చేసింది తనుజ. దీంతో మిగిలిన ఆరుగురు నామినేషన్స్ లోకి వచ్చారు. వాళ్ళు ఎవరంటే దివ్యానికిత, డెమాన్ పవన్, సంజన, భరణి, కళ్యాణ్ పడ.